ఈ వీడియోలో bs six బళ్ళల్లో వచ్చే జర్కింగ్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. మామూలుగా బిఎస్ ఫోర్ బండికి bs six బండికి తేడా ఏంటంటే అందరికీ తెలిసిందే. బిఎస్ ఫోర్ బండికి సెన్సార్లు ఉండవు, bs six బండికి సెన్సార్లు ఉంటేనే అందరికీ తెలిసిందే. ఈ సెన్సార్లు అంటే ఈసీయూ సెన్సార్ అని, ఆక్సిజన్ సెన్సార్ అని, ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్ సెన్సార్ అని, బ్యాంక్ యాంగిల్ సెన్సార్ అని, ఇలాంటి చాలా సెన్సార్ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఈ దీనికి జర్కింగ్ రావడానికి గల కారణం మెయిన్ ట్యాంకీలో ఒక పెట్రోల్ పంప్ ఉంటుంది. ఈ పెట్రోల్ పంపు బిఎస్ ఫోర్ వెహికల్స్లో లేదు. బిఎస్ ఫోర్ వెహికల్స్లో ఏంటంటే ట్యాంక్ నుంచి ఒక పైపు ద్వారా కార్పొరేటర్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఆ ట్యాంకీలో వచ్చే పెట్రోల్ పైపు ద్వారా కార్పొరేటర్లోకి రావడం, దాని నుంచి హెడ్లోకి వెళ్ళి బర్న్ అవ్వడం జరిగేది. అయితే bs six వెహికల్స్లో ఎక్స్ట్రాగా ఇంజెక్టర్ అనేది ఇన్బుల్ట్ చేశారు. కారు ఇంజిన్లో చూసుకున్నట్టుగా ఇంజెక్టర్ స్ప్రే చేస్తుంది. కారు ఇంజిన్స్లో కూడా పెట్రోల్ని ఇంజెక్టర్ ద్వారా స్ప్రే చేస్తారు. అలాగే ఈ టెక్నాలజీ bs six వెహికల్స్లో కూడా తీసుకురావడం వల్ల దీనికి కూడా ఇంజెక్టర్ ఫిట్ చేశారు. ఆ ఇంజెక్టర్ పెట్రోల్ని అంత ప్రెజర్గా స్ప్రే చేయాలంటే పైప్ ద్వారా వస్తే ఆ ప్రెజర్ అనేది సరిపోదు. దానికోసం పెట్రోల్ ట్యాంకీలో పెట్రోల్ పంప్ని ఫిట్ చేశారు. అయితే మనం బళ్ళల్లో ఇంతకుముందు పాత బళ్ళల్లో చూసుకున్నట్టయితే మినిమం ఒక అర లీటర్ పెట్రోల్ ఉన్నా కానీ, కనీసం ఒక పావు లీటర్ పెట్రోల్ ఉన్నా కానీ మనం అలాగే వాడేవాళ్ళం, వెళ్ళేవాళ్ళం. కానీ ఈ bs six వెహికల్స్లో minimum one and half litre నుంచి టూ లీటర్స్ వరకు పెట్రోల్ మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేయకపోతే దాంట్లో పెట్రోల్ అనేది దానికి సరిపడా లెవెల్ సరిపోక దాంట్లో ఉండే మోటార్ అనేది వీక్ అయిపోతుంది. ఒకసారిగా జరగదు ఇది. అంటే ఒకటి రెండు సార్లు మనం పెట్రోల్ లేకుండా, అంటే కొంచెం తక్కువగా ఉండి మెయింటైన్ చేసిన ఒకటి రెండు సార్లు ఏం కాదులే, కానీ మనం ఎక్కువ రోజులు ఇలాగే మెయింటైన్ చేయడం వల్ల ఆ పంపులో ఉండే మోటార్ అనేది వీక్ అయిపోతుంది. ఆ పంపులో ఉండే మోటార్ వీక్ అవడం వల్ల పంపు ఆన్ అవుతుంది, బండి స్టార్ట్ చేసినప్పుడు బండి స్టార్ట్ అవుతుందిలే, కానీ ఇలా జర్కింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మెకానిక్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు కూడా పెట్రోల్ పంపు పెట్రోల్ పంపు చేస్తుందో లేదని చూసినప్పుడు పెట్రోల్ అనేది బయటకు వస్తుంది. సరే పంపు ఆన్ అయితేనే కదా పెట్రోల్ బయటకు వస్తుందని అనుకుంటారులే, కానీ అది ఆన్ అయి పెట్రోల్ వస్తుందిలే కానీ బయటికి సరిపడా ప్రెజర్తో బయటికి రాలేదు అనేది అప్పుడు మీరు పెట్రోల్ సరిగా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఆల్రెడీ ఆ పంపు అనేది వీక్ అయింది. పంపు మార్చుకుంటే ఆ జర్కింగ్ కంప్లైంట్ అనేది పోతుంది. ఇప్పుడు వచ్చి ఎక్కువ కంప్లైంట్స్ bs six వెహికల్స్కి ఈ పెట్రోల్ పంపులు వీక్ అవ్వడం వల్లనే ఇలా వస్తుంది. అందుకే మీరు కనీసం ఆ పెట్రోల్ ట్యాంకీలో ఉండే పంపు అనేది ఏదైతే ఉందో అది పూర్తిగా మునిగే వరకు, అంటే మినిమం వన్ అండ్ హాఫ్ నుంచి టూ లీటర్స్ కొట్టిస్తే అనేది దాని లెవెల్ సరిపోతుంది. అంతకు మించి ఉన్నదే మీరు వాడుకోండి, అంతకు తగ్గించి వాడమాకండి. ఒకటి రెండు సార్లు ఇరుకు ఇబ్బంది అయినప్పుడు పర్వాలేదు, ఎక్కువ సార్లు అలాగే కంటిన్యూ చేయడం వల్ల ఆ పంపు అనేది డ్యామేజ్ అయిపోతుంది. ఒకవేళ మీరు పంపు కొత్తది వేసుకోవాలనుకుంటే దాని ప్రైస్ వచ్చేసి బండిని బట్టి ఉంది, రెండు వేల నుంచి మూడు వేలు ఐదు వేల వరకు కూడా ఉంది. ఒక హండ్రెడ్ సీసీ వెహికల్కి మినిమం మినిమంగా పాతిక వందల నుంచి మూడు వేల వరకు ఉంది. అంతకు పెద్ద సీసీలో వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలు ఐదు వేలు అలా కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఆక్సిజన్ సెన్సార్ అని ఒకటి ఉంటుంది, సైలెన్సర్ దగ్గర ఫిట్ చేస్తారు అది. ఆ ఆక్సిజన్ సెన్సార్ ఫెయిల్ అయినప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఈ ఆక్సిజన్ సెన్సర్ అనేది తొందరగా పోవు. ఒకవేళ ఇది కూడా ఇది ఫెయిల్ అయినట్టయితే దీనికి కూడా జర్కింగ్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే మినిమం ఒక వెయ్యి నుంచి పదిహేను వందల వరకు దీని ప్రైస్ ఉంది. ఇంకా మిగతా ప్రాబ్లమ్స్ అంటే ఎయిర్ ఫిల్టర్ కూడా దీనికి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వచ్చే వెహికల్స్లో మనం ఎయిర్ పెట్టి క్లీన్ చేసే ఫిల్టర్స్ అయితే రావట్లేదు, ఆయిల్ ఫిల్టర్స్ అయితే వస్తున్నాయి. ఆయిల్ ఫిల్టర్ అంటే ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ కాదు, ఈ ఎయిర్ ఫిల్టర్లోనే మనం ఎయిర్తో క్లీన్ చేయలేము కదా, దాన్ని డైరెక్ట్గా ఒక పదివేల నుంచి పన్నెండు వేల కిలోమీటర్లకి ఎయిర్ ఫిల్టర్ అనేది రీప్లేస్ చేసుకోవాలి. అలా ఎయిర్ ఫిల్టర్ రీప్లేస్ చేయకపోతే ఆ డస్ట్ బాగా ఫామ్ అయ్యి ఆ ఈసీయూ త్రోటల్ బాడీలో ఎక్కువగా రస్ట్ సారీ ఇది డస్ట్ ఫామ్ అయిపోయి అప్పుడు కొంచెం బండి స్లోలో ఆగిపోవటం, జర్క్ వచ్చినట్టు ఇలా బండి పికప్ తగ్గిపోవటం ఇలా జరుగుతుంటుంది. ఎయిర్ ఫిల్టర్ కూడా మీరు మెయింటెనెన్స్ ప్రకారం పదివేల నుంచి పన్నెండు వేల కిలోమీటర్స్ వరకు ఎయిర్ ఫిల్టర్ కూడా మార్చుకోండి. పెట్రోల్ లెవెల్ కరెక్ట్గా మెయింటైన్ చేయండి. ఇలా చేస్తే మీకు ఆల్మోస్ట్ bs6 వెహికల్స్కి జర్కింగ్ ప్రాబ్లం కానీ పికప్ ప్రాబ్లం కానీ ఏమీ రాకుండా ఉంటుంది. Thank you.